జోహార్ డాక్టర్ రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు. ఇప్పుడు రోశయ్య గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించవలసిందిగా గౌరవ జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారిని, అలాగే మద్దాలి గిరిధర్ గారిని, డొక్కా మాణిక్య ప్రసాద్ గారిని, గుబ్బా చంద్రశేఖర్ గారిని, నిమ్మకాయల నారాయణ గారిని, తెల్లంచర్ల సాంబశివరావు గారు, అలాగే వెలుగురు శరత్బాబు గారు, పక్కాల సూరిబాబు గారు. దయచేసి ఈ పక్కన ఉన్న వాళ్ళు కూడా వెళ్ళి కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాము.
గుంటూరు టూ ఎమ్మెల్యే మద్దాల గిరి గారికి, కపిలవాయి విజయ్ కుమార్ గారికి, గుప్పా చంద్రశేఖర్ గారికి, నిమ్మకాయ రాజనారాయణ గారికి, నాగుల మీరా గారికి, వైస్ చైర్మన్ కోటేశ్వర నాయక్ గారికి, పెండెం బాబురావు గారికి, నా వెనుక ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ రోజున మనం ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తమిళనాడు గవర్నర్ స్వర్గీయ గవర్నర్ తాగేది గారు. అందరు చాలా మంది అంటారు పార్టీలో పదవులు రావని బాధపడే కంటే పార్టీ నమ్ముకొని గౌరవనీయులు.
చెప్పడానికి నేను సంతోషిస్తా ఉన్నాను. అలాంటి గొప్ప వ్యక్తి తో మేము స్నేహం చేస్తాం. రాయపాటి సాంబశివరావు గారు మేమంతా ఒక అంటే జిల్లా రోసయ్య గారు.